ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వారులలో సింహరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలాలకు స్వాగతము. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, మా మీ ము మే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గల వాళ్ళు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, మో తా టీ టు అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు, టే అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు సింహరాశికి వస్తారు. సింహరాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యము ఒకటి, అయితే అవమానము ఏడు. డిసెంబర్ నెలలో సింహరాశి వారు సాహస ప్రయత్నాలు చేయాలని ఆరాటపడతారు. రెండవ వారంలో స్వల్ప అశాంతి కలుగుతుంది. ఆదాయ వనరులకు గండిపడును. రుణ సమస్యలు వేధిస్తాయి. పితృనిర్ణయాలు వ్యతిరేకిస్తారు. మానసిక చింతన పెరుగుతుంది. స్పెక్యులేషన్ రాణించకపోవచ్చు. అధికారులకు సంజాయిషీలు ఇవ్వలేరు. అందుకే సింహరాశి వారికి ఈ మాసమంతా పరీక్ష కాలమైనందున సాహస ప్రయత్నాలకు దూరంగా ఉండడము మంచిది. సహచర విరోధాలకు దూరంగా ఉంటారు. శరీర తేజస్సు పెరుగుతుంది. ఆర్థిక గండిని పూడ్చుకునే అవకాశాలు కూడా కొంచెం కనబడుతుంది. విధాన నిర్ణయాలలో ఇతరుల సహాయ సహకారాలు కోరకుండానే తనకు తాను పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు. కుటుంబ సభ్యులపై ఆగ్రహాలు మంచిది కాదు. మరిన్ని మంచి ఫలితాలకు గణపతిని పూజించండి, మీకు మేలు కలుగుతుంది. ఇది డిసెంబర్ నెల సింహరాశి వారికి మాస ఫలాలు. వచ్చే నెల మాస ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.